మరో BreakingNews చూస్తున్నాం. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వస్తున్న చిత్రం అఖండ టూ పై అభిమానులు ఏ స్థాయిలో అంచనాలు ఉన్నాయో చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. జర్మనీకి చెందిన ఓ ఎన్ఆర్ఐ అభిమాని ఓ సినిమా టికెట్ను ఏకంగా రెండు లక్షలు పెట్టి కొనుగోలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. అఖండ టూ చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న నేపథ్యంలో ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్ లో నివసించే రాజశేఖర పర్నవల్లి అనే బాలయ్య వీరాభిమాని తన అభిమాన హీరో సినిమా కోసం ఏకంగా రెండు లక్షల రూపాయలు చెల్లించి ఒక టికెట్ను దక్కించుకున్నారు. సాధారణంగా అభిమానం ప్రదర్శించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ ఒకే టికెట్ కోసం ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం నందమూరి బాలకృష్ణకు ఉన్న క్రేజ్ కు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ అరుదైన విషయాన్ని చిత్ర బృందం సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. దీంతో ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది.